నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము సప్తవింశః సర్గః 27వ సర్గ. త్రిజటా స్వప్నము రామునకు విజయము రాక్షసులకు వినాశము వచ్చును అని ఆ స్వప్నమునందు సూచన లభించుట. ఇత్యుక్తాః సీతయా ఘోరం రాక్షస్యః క్రోధమూర్ఛితాః కాశ్చిజ్జగ్ముస్తదాఖ్యాతుం రావణస్య దురాత్మనః. సీత మాటలు విని రాక్షస స్త్రీలు చాలా కోపావేశము చెందిరి. వారిలో కొందరు సీత మాటలను గూర్చి దురాత్ముడైన రావణునకు చెప్పుటకై వెళ్ళిరి. తతః సీతాముపాగమ్య రాక్షస్యో ఘోరదర్శనాః పునః పరుషమేకార్థమనర్థార్థమథాబ్రువన్. చూచుటకు భయంకరముగా ఉండు ఆ రాక్షస స్త్రీలు సీతను సమీపించి మరల పూర్వము చెప్పిన విషయమునే చెప్పుచు అనర్థకరమైన పరుషమైన వాక్యములు పలికిరి. అద్యేదానీం తవా నార్యే సీతే పాప వినిశ్చయే రాక్షస్యో భక్షయిష్యంతి మాంసమేతద్యథా సుఖం. అనార్యురాలవు పాప నిశ్చయము కలదానవు అయిన ఓ సీతా, రాక్షస స్త్రీలు ఈనాడు ఇప్పుడే నీ మాంసమును సుఖముగా భక్షించెదరు. సీతాం తాభిరనార్యాభిర్దృష్ట్వా సంతర్జితాం తదా రాక్షసీ త్రిజటా వృద్ధా శయానా వాక్యమబ్రవీత్. అప్పుడు చెడ్డవారైన ఆ రాక్షస స్త్రీలు సీతను ఆ విధముగా భయపెట్టుచుండగా చూచి అంతవరకు నిద్రించిన త్రిజట అనే ఒక వృద్ధ రాక్షసి ఇట్లు పలికెను. ఆత్మానం ఖాదతా నార్యా న సీతాం భక్షయిష్యథ జనకస్య సుతామిష్టాం స్నుషాం దశరథస్య చ. ఓ దుష్టులారా, మీరు భక్షించవలసినది జనకుని ప్రియపుత్రిక దశరథుని కోడలు అయిన సీతను కాదు, మిమ్ములను మీరు భక్షించుడు. స్వప్నో హ్యద్య మయా దృష్టో దారుణో రోమహర్షణః రాక్షసానామభావాయ భర్తురస్యాభవాయ చ. ఇప్పుడే నాకొక భయంకరము రోమాంచము పుట్టించునది అయిన స్వప్నము వచ్చినది. అది రాక్షసుల వినాశనమును ఈమె భర్త అభ్యుదయమును సూచించుచున్నది. ఏవ ముక్తాస్త్రిజటయా రాక్షస్య క్రోధమూర్ఛితాః సర్వా ఏవాబ్రువన్ భీతాస్త్రిజటాం తామిదం వచః. క్రోధముతో నిండి ఉన్న ఆ రాక్షస స్త్రీలందరూ త్రిజట మాటలు విని భయపడుచు ఆమెతో ఇట్లు పలికిరి. కథయస్వత్వయా దృష్టః స్వప్నోయం కీదృశో నిశి తాసాం శ్రుత్వా తు వచనం రాక్షసీనాం ముఖాచ్యుతం ఉవాచ వచనం కాలే త్రిజటా స్వప్న సంశ్రితం. నీవు రాత్రి ఎట్టి స్వప్నములు చూచితివో చెప్పుము. ఆ త్రిజట రాక్షస స్త్రీల మాటలు విని తనకు ఆ సమయమునందు అనగా ఉషఃకాల సమయమునందు వచ్చిన స్వప్నమును గూర్చి చెప్పెను. గజదంతమయీం దివ్యాం శిబికామంతరిక్షగాం యుక్తాం హంస సహస్రేణ స్వయమాస్థాయ రాఘవః శుక్లమాల్యాంబరధరో లక్ష్మణేన సహాగతః. లక్ష్మణ సహితుడైన రాముని తెల్లని మాలలు వస్త్రములు ధరించి 1000 హంసలు మోయగా ఆకాశమునందు సంచరించుచున్న ఏనుగు దంతములతో నిర్మించిన పల్లకీని ఎక్కి వచ్చినాడు. స్వప్నే చాద్య మయా దృష్టా సీతా శుక్లాంబరావృతా సాగరేణ పరిక్షిప్తం శ్వేతం పర్వతమాస్థితా. సీత కూడా తెల్లని వస్త్రములు ధరించి చుట్టూ సముద్రమున్న తెల్లని పర్వతము మీద ఉన్నట్లుగా నాకు ఇప్పుడు స్వప్నములో కనబడినది. రామేణ సంగతా సీతా భాస్కరేణ ప్రభాయథా రాఘవశ్చ మయా దృష్టశ్చతుర్దంష్ట్రం మహాగజం ఆరూఢ శైల సంకాశం చచార సహ లక్ష్మణః. కాంతి సూర్యునితో కలిసినట్లు సీత రామునితో కలిసెను. మరల రాముడు 4 దంతాలు ఉన్న పర్వతము వంటి మహాగజమును ఎక్కి లక్ష్మణునితో కూడి సంచరించుచున్నట్లు నాకు కనబడెను. తతస్థౌ నరశార్దూలౌ దీప్యమానౌ స్వతేజసా శుక్లమాల్యాంబరధరౌ జానకీం పర్యుపస్థితౌ. పిమ్మట ఆ నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు తమ కాంతితో ప్రకాశించుచు తెల్లని మాలలను వస్త్రములను ధరించి జానకి దగ్గరకు వచ్చినట్లుగా నాకు కనబడిరి. తతస్తస్య నగస్యాగ్రే హ్యాకాశస్థస్య దంతినః భర్త్రా పరిగృహీతస్య జానకీ స్కంధమాశ్రితా.
పిమ్మట జానకి ఆ పర్వతాగ్రమునందు ఆకాశమునందున్న ఆ గజమును రాముడు నిలుపగా దాని మూపుపైకి ఎక్కెను. భర్తురంకాత్ సముత్పత్య తతః కమలలోచనా చంద్రసూర్యౌ మయా దృష్టా పాణినా పరిమార్జతి. అటు పిమ్మట కమలముల వంటి నేత్రములు గల సీత భర్త అంకము నుండి పైకి లేచి చేతితో చంద్రసూర్యులను తుడుచుచున్నట్లు నాకు కనబడినది. తతస్తాభ్యాం కుమారాభ్యామాస్థితః సగజోత్తమః సీతయా చ విశాలాక్ష్యా లంకాయా ఉపరిస్థితః. అటు పిమ్మట రామలక్ష్మణులు విశాలాక్షి అయిన సీత ఎక్కి ఉన్న ఆ మహాగజము లంక పైభాగమునందు నిలచెను. పాండురర్షభయుక్తేన రథేనాష్టయుజా స్వయం ఇహోపయాతః కాకుత్స్థ సీతయా సహ భార్యయా. రాముడు భార్యయైన సీతతో తెల్లని 8 వృషభములు కట్టిన రథముతో ఇక్కడికి స్వయముగా వచ్చినాడు. వివరణ: పాండురర్షభయుక్తేన అని చెప్పి అష్టయుజ అని మరల అనుటలో సమన్వయము సరిగా కుదురుటలేదు. ప్రాచ్యపాఠములో పాండురర్షభయుక్తేన రథేనాశ్వయుజాస్వయం అను పాఠము ఉన్నది. దానికి రాముడు తెల్లని వృషభము కట్టిన రథముపై ఒక మాటు, అశ్వములు కట్టిన రథముపై ఒక మాటు కనబడినాడని అర్థము చెప్పవచ్చును. లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా సహ వీర్యవాన్ ఆరుహ్య పుష్పకం దివ్యం విమానం సూర్య సన్నిభం ఉత్తరాం దిశమాలోక్య జగామ పురుషోత్తమః. పరాక్రమవంతుడు పురుషశ్రేష్ఠుడు అయిన ఆ రాముడు సోదరుడైన లక్ష్మణునితోనూ సీతతోనూ కలిసి సూర్యుడు వలె ప్రకాశించుచున్న దివ్యమైన పుష్పక విమానమును ఎక్కి ఉత్తర దిక్కువైపు వెళ్ళెను. ఏవం స్వప్నే మయా దృష్టో రామో విష్ణు పరాక్రమః లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా సహ రాఘవః. విష్ణువుతో సమానమైన పరాక్రమము గల ఆ రాముని, అతని సోదరుడైన లక్ష్మణుని, సీతను నేను ఈ విధముగా స్వప్నములో చూచితిని. నహి రామో మహాతేజాః శక్యో జేతుం సురాసురైః రాక్షసైర్వాపి చాన్యైర్వా స్వర్గః పాపజనైరివా.
పాపాత్ములు స్వర్గమును ఏ విధముగా జయించలేరో అదే విధముగా సురులుగాని అసురులు కాని రాక్షసులు కాని ఇతరులు గాని మహాతేజశాలి అయిన రాముని జయించజాలరు. రావణశ్చ మయా దృష్టః క్షితౌ తైల సముక్షితః రక్తవాసాః పిబన్మత్తః కరవీరకృతస్రజః. రావణుడు ఎర్రని వస్త్రములు ఎర్రని కరవీర పుష్పముల మాలలు ధరించి శరీరమునకు తైలము పూసికొని తైలము త్రాగుచూ మత్తుడై నేలపై పడియున్నట్లు నాకు కనబడినాడు. విమానాత్ పుష్పకాదద్య రావణః పతితో భువి కృష్యమాణః స్త్రియా దృష్టో ముండః కృష్ణాంబరః పునః. ముండితమైన శిరస్సుతో నల్లని వస్త్రములు ధరించిన రావణుడు పుష్పక విమానము నుండి నేలపై పడిపోయినట్లు ఆతనిని ఒక స్త్రీ ఈడ్చుచున్నట్లు నాకు మరల కనబడెను. రథేన ఖరయుక్తేన రక్తమాల్యానులేపనః పిబంస్తైలం హసన్ నృత్యన్ భ్రాంతచిత్తాకులేంద్రియః. రావణుడు ఎర్రని మాలలు ధరించి ఎర్రని మైపూత పూసికొని తైలము త్రాగుచూ భ్రాంతి చెందిన చిత్తముతో వ్యాకులములైన ఇంద్రియములతో నవ్వుచూ నృత్యము చేయుచూ గాడిదలు కట్టిన రథమును ఎక్కి వెళ్ళెను. గర్దభేన యయౌ శీఘ్రం దక్షిణాం దిశమాస్థితః పునరేవ మయా దృష్టో రావణో రాక్షసేశ్వరః పతితో వాక్ఛిరా భూమౌ గర్దభాద్భయమోహితః. రావణుడు గాడిదను ఎక్కి దక్షిణపు దిక్కువైపు వెళ్లిపోయెను. రాక్షసరాజైన రావణుడు భయముతో దిక్కుతోచక ఆ గాడిద మీద నుండి తలక్రిందులుగా నేలపై పడినట్లు మరల నాకు కనబడినాడు. సహసోత్థాయ సంభ్రాంతో భయార్తో మద విహ్వలః ఉన్మత్త ఇవ దిగ్వాసా దుర్వాక్యం ప్రలపన్బహు దుర్గంధం దుస్సహం ఘోరం తిమిరం నరకోపమం మలపంకం ప్రవిశ్యాశు మగ్నస్తత్ర స రావణః. ఆ రావణుడు వెంటనే లేచి కంగారు పడుచు భయముచే పీడితుడై మదముతో వ్యాకులుడై దిగంబరుడై పిచ్చివాని వలె ఏమేమో చాలా చెడ్డమాటలు పలుకుచూ సహింపరాని దుర్గంధముతో భయంకరమైన అంధకార బంధురమైన నరకము వంటి మలపంకమును ప్రవేశించి దానిలో మునిగిపోయెను. కంఠే బద్ధ్వా దశగ్రీవం ప్రమదా రక్తవాసినీ కాళీ కర్దమలిప్తాంగీ దిశం యాం యాం ప్రకర్షతి. ఎర్రని వస్త్రములు ధరించి శరీరమంతా బురద పూసికొని ఉన్న ఒక నల్లని స్త్రీ రావణుని మెడకు త్రాడు కట్టి దక్షిణము వైపు ఈడ్చుచుండెను. ఏవం తత్ర మయా దృష్టః కుంభకర్ణో నిశాచరః రావణస్య సుతాః సర్వే దృష్టాస్తైల సముక్షితాః. నిశాచరుడైన కుంభకర్ణుడు కూడా నాకు స్వప్నములో ఇట్లే కనబడినాడు. రావణుని కుమారులందరూ తైలము పూసికొని ఉండిరి. వరాహేణ దశగ్రీవ శింశుమారేణ చేంద్రజిత్ ఉష్ట్రేణ కుంభకర్ణశ్చ ప్రయాతా దక్షిణాం దిశం. వరాహమును ఎక్కి రావణుడు, మొసలిని ఎక్కి ఇంద్రజిత్తు, ఒంటెను ఎక్కి కుంభకర్ణుడు దక్షిణ దిక్కువైపు వెళ్ళినారు. ఏకస్తత్ర మయా దృష్టః శ్వేతఛత్రో విభీషణః శుక్లమాల్యాంబరధరః శుక్లగంధానులేపనః. వారిలో ఒక్క విభీషణుడు మాత్రము తెల్లని మాలలను వస్త్రములను ధరించి తెల్లని మంచి గంధము పూసికొని శ్వేతఛత్రము ధరించి నాకు కనబడెను. శంఖదుందుభినిర్ఘోషైర్నృత్తగీతైరలంకృతః ఆరుహ్య శైల సంకాశం మేఘస్తనిత నిస్వనం చతుర్దంతం గజం దివ్యమాస్తే తత్ర విభీషణః చతుర్భిః సచివైః సార్ధం వైహాయ సముపస్థితః. ఆ విభీషణుడు శంఖ దుందుభుల ధ్వనులు, నృత్తములు, గీతములు మొదలైనవి చుట్టూ జరుగుచుండగా ఉరుము వంటి ధ్వనిగల పర్వతము వంటి నాలుగు దంతాల ఏనుగును ఎక్కి నలుగురు మంత్రులతో కలిసి ఆకాశము మీద ఉండెను. సమాజశ్చ మయా దృష్టో గీతవాదిత్ర నిస్వనః పిబతాం రక్తమాల్యానాం రక్షసాం రక్తవాససాం. ఆ రాక్షసులందరూ గుమికూడి నూనె త్రాగుచూ ఎర్రని మాలలు వస్త్రములు ధరించి వాద్యములు వాయించుచూ పాటలు పాడుచూ ఉన్నట్లు నేను చూచితిని. లంకా చేయం పురీ రమ్యా సవాజిరథ కుంజరా సాగరే పతితా దృష్టా భగ్నగోపురతోరణా. రమ్యమైన ఈ లంకా పట్టణములోని గోపురములు ముఖద్వారములు భగ్నములైపోయినట్లు అశ్వములతోనూ గజములతోనూ సహా ఈ లంక సముద్రములో మునిగిపోయినట్లు నాకు కనబడినది. లంకా దృష్టా మయా స్వప్నే రావణేనాభిరక్షితా దగ్ధా రామస్య దూతేన వానరేణ తరస్వినా. రావణుడు రక్షించుచున్న ఈ లంకా పట్టణమును రాముని దూత మహావేగవంతుడు అయిన ఒక వానరుడు కాల్చివేసినట్లు నేను స్వప్నములో చూచితిని. పీత్వా తైలం ప్రనృత్తాశ్చ ప్రహసంత్యో మహాస్వనాః లంకాయాం భస్మరూక్షాయాం సర్వా రాక్షసయోషితః. లంక అంతా బూడిదతో నిండి ఉండెను. దానిలోని స్త్రీలందరూ తైలము త్రాగుచూ మహాధ్వనితో అట్టహాసములు చేయుచూ వెర్రిగా గంతులు వేయుచుండిరి. కుంభకర్ణాదయశ్చేమే సర్వే రాక్షస పుంగవాః రక్తం నివసనం గృహ్య ప్రవిష్టా గోమయహ్రదే. కుంభకర్ణాది రాక్షస శ్రేష్ఠులందరూ ఎర్రని వస్త్రములు ధరించి పేడతో నిండిన గోతులలో మునిగిపోయిరి. అపగచ్చత నశ్యధ్వం సీతామాప్నోతి రాఘవః ఘాతయేత్ పరమామర్షీ యుష్మాన్ సార్ధం హి రాక్షసైః. మీరు తొలగిపోండి, చావండి. రాముడు సీతను పొందుట తథ్యము. అతడు తన భార్యను పీడించినారు అనే కోపముతో రాక్షసులతో పాటు మిమ్ములను కూడా చంపించివేయును. ప్రియాం బహుమతాం భార్యాం వనవాసమనువ్రతాం భర్త్సితాం తర్జితాం వాపి నానుమంస్యతి రాఘవః. సీత రామునకు అతి ప్రియురాలు, బహుమాన పాత్రురాలు అయిన భార్య. ఆతనిని అనుసరించి వచ్చి వనవాస వ్రతమును అవలంబించిన సాధ్వి. అట్టి భార్యను ఎవరైనా భయపెట్టినా దూషించినా రాముడు సహించడు. తదలం క్రూరవాక్యైశ్చ సాంత్వమేవాభిధీయతాం అభిచాయామ వైదేహీ మేతద్ధి మమ రోచతే. అందుచేత సీతతో పరుషవాక్యములు పలుకవద్దు, మంచి మాటలే చెప్పండి. సీతను బ్రతిమాలుకుందాము, నాకు ఇదే ఇష్టము. యస్యామేవం విధ స్వప్నో దుఃఖితాయాం ప్రదృశ్యతే సా దుఃఖైర్వివిధైర్ముక్తా ప్రియం ప్రాప్నోత్యనుత్తమం. ఎవ్వరైనా స్త్రీ కష్టాలలో ఉన్నప్పుడు ఈ విధమైన స్వప్నము వచ్చినచో ఆమె సర్వ దుఃఖముల నుండి విముక్తురాలై అత్యుత్తమమైన ప్రియమును పొందును. భర్త్సితామపి యాచధ్వం రాక్షస్య కిం వివక్షయా.
రాఘవాద్ధిభయం ఘోరం రాక్షసానాముపస్థితం. ఓ రాక్షస స్త్రీలారా, ఇంకా ఏమేమో చెప్పి ప్రయోజనము లేదు. ఇంతవరకు ఈమెను భయపెట్టినాము. ఇప్పుడు ఇంక ఈమెను బ్రతిమాలుకొనుట మంచిది. రాక్షసులకు రాముని నుండి గొప్ప ఆపద వచ్చిపడినది. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజా అలమేషా పరిత్రాతుం రాక్షస్యో మహతో భయాత్. ఓ రాక్షస స్త్రీలారా, జనకాత్మజయైన ఈ సీతను నమస్కరించి అనుగ్రహింప చేసుకొన్నచో ఈమె మనలను మహాభయము నుండి రక్షించగలదు. అపి చాస్యా విశాలాక్ష్యా నకించిదుపలక్షయే విరూపమపి చాంగేషు సుసూక్ష్మమపి లక్షణం. విశాలాక్షి అయిన ఈ సీత అవయవములలో అంతములేని దుఃఖమును సూచించు చెడ్డ లక్షణము అతి సూక్ష్మమైనది కూడా ఏదీ నాకు కనబడుటలేదు. వివరణ: విరుద్ధం గుణసంగేషు సుసూక్ష్మమపి లక్షణం అను ప్రాచ్యపాఠము బాగున్నది. అనగా మంచి గుణములు ఉండుటకు విరుద్ధమైన అవలక్షణము ఏదీ నాకు కనబడుటలేదు అని భావము. మొదట ఇచ్చిన పాఠములో రెండు అపి శబ్దాలు ఉండటం చేత విరూపమును సుసూక్ష్మమైన సాముద్రిక లక్షణమును కూడా నేను చూచుటలేదు అని వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించినారు. ఒక అపి శబ్దాన్ని కించిత్తో కలిపి ఇక్కడ మరొక విధముగా వ్యాఖ్యానించబడినది. ఛాయా వైగుణ్యమాత్రం తు శంకే దుఃఖముపస్థితం అదుఃఖార్హామిమాం దేవీం వైహాయ సముపస్థితాం. ఈమె శరీర కాంతిలో మాత్రము కొంత లోపమును చూచుచున్నాను. అందుచేతనే విమానమును ఎక్కిన అనగా భోగములను అనుభవించవలసి ఉన్నప్పటికీ ఈ దుఃఖములను అనుభవించకూడని సీతకు దుఃఖము కలిగినది అని తలచుచున్నాను. వివరణ: ఈ శ్లోకము ఏమీ సంతృప్తికరముగా లేదు. అవయవములలో ఏ లోపాలు లేవు కాని శరీర కాంతిలో కొంత లోపము ఉండటం చేత ఈమెకు దుఃఖము వచ్చినది అని చెప్పడంలో సీత శరీర కాంతిలో కొంత లోపము ఉన్నదని చెప్పినట్లు అయినది. సీత ఎట్టి లోపములు లేని అతిలోక సౌందర్యవతి అని అడుగడుగునా వాల్మీకి చెప్పిన దానికే ఇది విరుద్ధము. ఆ సమయములో సీత శరీర కాంతి తగ్గి ఉంటే 10 మాసాలు రావణ గృహంలో అనుభవిస్తున్న కష్టాల వలన తగ్గి ఉండవచ్చును. అనగా కష్టాల వలన శరీర కాంతి తగ్గినది కాని శరీర కాంతి లోపము వలన కష్టాలు రాలేదు. అదే విధముగా వైహాయ సముపస్థితాం అనే పదానికి ఏదో చెప్పాలి కదా అని చెప్పిన భావంగా కనిపిస్తున్నది. అందుచేత ఈ శ్లోకం స్థానంలో ప్రాచ్యపాఠంలో ఉన్న శ్లోకము బాగున్నది. అది ఇట్లున్నది: ఇయం ద్వైగుణ్యమాత్రేణ శంకే దుఃఖముపాగత అదుఃఖార్హామిమాం దేవీం నక్లేశయితుమర్హత. అనగా ఈమె కేవలము రెండు గుణాల ప్రభావము చేత, అనగా రజస్తమో గుణాల ప్రభావము చేత ఈ దుఃఖము పొందినది అని అనుకొనుచున్నాను. దుఃఖములకు తగని ఈ దేవిని దుఃఖపెట్టకండి అని దీని అర్థము. ఈమె శరీరమునందు కాని విడివిడిగా అవయవములందు కాని ఏ దోషము లేకపోయినా మన కండ్లకు కనిపించని రజస్తమో గుణాల ప్రభావము ఏదో ఈమెకు దుఃఖము కలిగిస్తున్నది. ఆ గుణాలు రావణాదులలో ఉద్రిక్తములై సీతను బాధించవచ్చును కదా అని భావము. అర్థసిద్ధిం తు వైదేహ్యాః పశ్యామ్యహముపస్థితాం రాక్షసేంద్ర వినాశం చ విజయం రాఘవస్య చ. సీతకు కార్యసిద్ధి త్వరలోనే కలుగునట్లు కనిపించుచున్నది. రావణుని వినాశము రాముని విజయము కూడా దగ్గరలోనే ఉన్నట్లు కనబడుచున్నది. నిమిత్తభూతమేతత్తు శ్రోతుమస్యా మహత్ప్రియం దృశ్యతే చ స్ఫురచ్చక్షుః పద్మపత్రమివాయతం. ఈమె గొప్ప ప్రియవార్తను విననున్నది అను విషయమునకు సూచకముగా పద్మపత్రము వలె ఆయతమైన ఈ నేత్రము అనగా సీత ఎడమ కన్ను అదురుచున్నది. ఈషచ్చ హృషితో వాస్యా దక్షిణాయాహ్య దక్షిణః అకస్మాదేవ వైదేహ్యా బాహురేక ప్రకంపతే. సాధు స్వభావము కల ఈ సీత ఎడమ భుజము హఠాత్తుగా పొంగినదై కొంచెము అదరుచున్నది. కరేణుహస్త ప్రతిమః సవ్యశ్చోరురనుత్తమః వేపమానః సూచయతి రాఘవం పురతః స్థితం. ఏనుగు తొండముతో సమానము శ్రేష్టము అయిన ఈ సీత ఎడమ తొడ అదురుచున్నది. రాముడు దగ్గరలోనే ఉన్నాడు అని ఇది సూచించుచున్నది. పక్షీ చ శాఖా నిలయం ప్రవిష్టః పునః పునశ్చోత్తమ సాంత్వవాదీ సుస్వాగతం వాచముదీరయానః పునః పునశ్చోదయతీవ హృష్టః. ఒక పక్షి కొమ్మపై ఉన్న గూటిలో కూర్చుండి మాటి మాటికి ఊరడింపు మాటలు పలుకుచూ చాలా ఉత్సాహముతో కూడినదై స్వాగత వచనములు పలుకుచూ రాముడు రానున్నాడు అని సీతకు చెప్పుచున్నట్లు ఉన్నది. వివరణ: శకుని అనగా పక్షి ధ్వనులను బట్టి రాబోవు శుభాశుభములను తెలుసుకొను పద్ధతి పూర్వము చాలా ప్రచారములో ఉండెడిది. మనము ఇప్పుడు అలాంటి సంప్రదాయాలన్నింటికీ దూరమైపోయినాము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే సప్తవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.